నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
కిర్లంపూడి పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశం నిర్వహించిన పెద్దాపురం డీఎస్పీ శ్రీహరిరాజు కిర్లంపూడి మండలం బూరుగుపూడికి సమీపంలో ఎస్ఐ జి సతీష్ కుమార్కి రాబడిన సమాచారం మేరకు ఇరవై నాలుగు పాయింట్ ఆరు వందల కేజీల గంజాయి పట్టుకున్నట్లు తెలిపిన డీఎస్పీ శ్రీహరిరాజు, గంజాయి తరలిస్తున్న ఏడుగురు అరెస్ట్, రెండు బైక్లు, నాలుగు సెల్ ఫోన్లు స్వాధీనం. సుమారు మొత్తం విలువ పదమూడు పాయింట్ ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు గంజాయి పట్టుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈగల్ టీం సహకారంతో సులభతరం అవుతుందన్న డీఎస్పీ. ఈ సందర్భంగా జగ్గంపేట సిఐ వైఆర్కే శ్రీనివాసును, ఎస్ఐ జి సతీష్ కుమార్ను మరియు సిబ్బందిని అభినందించిన డీఎస్పీ శ్రీహరిరాజు.
కాకినాడ జిల్లా జగ్గంపేట సర్కిల్కి సంబంధించి కిర్లంపూడి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో కిర్లంపూడి ఎస్ఐ గారు సతీష్ గారికి రాబడిన సమాచారంపై నిన్నటి రోజున బూరుగుపూడి సమీపంలో పోలవరం గంజాయి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వచ్చింది. వెంటనే సిఐ గారికి గజిటెడ్ ఆఫీసర్లందరినీ కూడా రప్పించి వారి సమక్షంలో అనుమానాస్పదంగా ఏడుగురు వ్యక్తుల్ని పట్టుకోవడం జరిగింది. వారి వద్ద మనం అనుమానించిన విధంగానే పదే కలిపి దాదాపు ఇరవై నాలుగు కేజీల ఆరు వందల తొంభై గ్రాములు గంజాయిని సీజ్ చేయడం జరిగింది. ఈ ఇరవై నాలుగు కేజీల ఆరు వందల తొంభై గ్రాములు కూడా పన్నెండు ప్యాకెట్లో ఉంది. జనరల్గా ఏంటంటే వీళ్ళు మీ అందరికీ తెలిసిన విషయం, ఈ రెండు కేజీలకి ఇటు అటుగా ఉంటాయి ప్రతి ప్యాకెట్. ఆ రకంగా పన్నెండు ప్యాకెట్లు లెక్క వేసి ఈ రకంగా వచ్చింది. ఈ రకంగా మేము ఇది చేయగలిగామంటే కాకినాడ జిల్లా ఎస్పీ గారు శ్రీ జి బిందుమాధవ్ ఐపీఎస్ వారు, అలాగే మాకు ఈ గంజాయి కేసులన్నింటిలో కూడా ప్రభుత్వం వారు ఏర్పాటు చేసిన ఈగిల్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో ఆ డిపార్ట్మెంట్ వారు కోఆపరేట్ చేస్తున్నారు. వారు చెప్పడం వల్లే మేము బయట నుంచి ఎక్కడి నుంచి వచ్చేటప్పుడు మేము స్పెసిఫిక్గా ఆ దాడి చేయడం కానీ ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆ వ్యక్తులను పట్టుకోవడం కానీ జరుగుతుంది. అయితే ఈ ఏడుగురిలో ఒకటో వ్యక్తి ఎవరైతే ఏ వన్ ఉన్నాడో అని చెప్పేసి ఆయన యాక్చువల్గా మన రాష్ట్రం ఆయన కాదు, కానీ హుకుంపేట ఏరియాలో సెటిల్ అయిపోయాడు. ఆయన మీద గతంలో రెండు కేసులు ఉన్నాయి. వైజాగ్ పాత జిల్లా సంబంధించి చీడికాడ పోలీస్ స్టేషన్, అలాగే వి మాడుగుల పోలీస్ స్టేషన్ ఉన్నాయి. అలాగే మిగిలిన ముద్దాయిల మీద కూడా కేసులు ఉన్నాయి. ఎవరైతే జంప దుర్గా ప్రసాద్ ఉన్నాడో ఆయన మీద రంపచోడవరంలో కేసు ఉంది. అలాగే స్వామి అని ఇంకో ఆయన ఉన్నాడు, పి స్వామి అని చెప్పేసి, ఆయన మీద కూడా పెద్దాపురం పోలీస్ స్టేషన్లో కేసు ఉంది. అలాగే రాజేష్ అనే వ్యక్తి ఉన్నాడు, ఆయన మీద తిమ్మాపురంలో పోలీస్ స్టేషన్లో కేసు ఉంది. అలాగే ఐదో వ్యక్తి అశోక్ అని చెప్పేసి, సప్ప అశోక్ అని చెప్పి, ఆయన మీద పెద్దాపురంలో రెండు వేల ఇరవై మూడులో ఒక మర్డర్ కేసు ఉంటే అందులో ఎక్కించి ఉన్నారు ఉన్నాడు. ఆరు ఏడు వ్యక్తుల మీద అయితే గత నేర చరిత్ర ఏదీ లేదు. వీళ్ళందరినీ కూడా ఆనరబుల్ మేజిస్ట్రేట్ గారి దగ్గర పెడతాం, వారు రిమాండ్ విధిస్తారు. ఈ కేసులో అయితే ఏ సోర్స్ ఎక్కడ, ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు సప్లై, ఎంత కూడా కూలంకషంగా దర్యాప్తు అనేది చేస్తున్నాం. అంటే ఈ గంజాయితో పాటు వీళ్ళు ఈ నేరానికి ఉపయోగించినటువంటి మూడు బైకులు కూడా దీనిలో స్వాధీనపరుచుకున్నాం, టూ వీలర్స్, అలాగే నాలుగు సెల్ ఫోన్ కూడా స్వాధీనపరుచుకున్నాం. ఇవన్నిటి కాస్ట్ పదమూడు లక్షల ఇరవై తొమ్మిది వేలుగా ప్రాథమికంగా నిర్ధారించడం జరిగింది. ఏడు వరకు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా చిన్న వయసు వాళ్ళేనండి, చిన్న వయసే. ఆ ఎవరైతే ఎక్కువ ఉన్నాడో వన్ కూడా ఆయన కూడా పెద్ద వయసు ఏం కాదు, వీళ్ళందరూ టీనేజర్స్, ఆయనకైతే ముప్పై సంవత్సరాల వయసు ఉందండి.